కంటెంట్ చైర్ APTA మనకి Siddharth కూచంపూడి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hi sir. Hello సార్, ఏంటి ఈ కంటెంట్?
hello అండి.
ఇందులో కూడా కంటెంట్ ఏంటి? యాక్చువల్లీ ఇదే ఒక ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్, ఇన్నోవేటివ్ థింకింగ్. ఇందులో కంటెంట్ ఏంటి? అలాగే స్పాన్సర్స్ గురించి, ఎంతమంది స్పాన్సర్స్ ఉన్నారు అనేది ఒకసారి చెప్పండి.
షూర్ అండి. సో ఇది వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ అండి, first of its kind global conference. ఏంటంటే అక్రాస్ the globe మనం ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇందాక మా సీనియర్ లీడర్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు 150 plus entrepreneurs from US. We work for almost 6 months plus అండి ఇది చేయడానికి. The main motto of this program is across the globe ఉన్న లైక్ మైండెడ్ ఎంటర్ప్రినర్స్ అందరినీ, ఎవరైనా స్టార్ట్అప్ చేయాలన్నా, ఏదైనా ప్రోడక్ట్ వాళ్ళకి థాట్ ఉంది, మనీ లేదు, ఇన్వెస్ట్మెంట్ కావాలి, అక్కడి నుంచి to any certain extent like collaborations కావాలి మీకు. అలా మిడ్ సైజ్ బిజినెస్ చేస్తూ there are problems, వాళ్ళు ఎస్టాబ్లిష్డ్ పార్ట్నర్స్ కావాలనుకున్నారు అనుకోండి, వాళ్ళందరితో టైఅప్ చేయడానికి connect, create, connect and collaborate అండి. So this is the program. And content చైర్కి వచ్చే వరకు ఏంటంటే అండి, we have almost 50 plus sponsors who are supporting us this event run సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి. వాళ్ళలో వేరియస్ కేటగిరీస్ ఉన్నాయండి. సో వాళ్ళందరికీ ఏంటంటే మేము వాళ్ళ thank you note రాసాము అందరికీ. ఇన్నోవేటివ్గా ఏంటంటే వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ ప్రొఫైల్కి తగ్గట్టుగా వాళ్ళని thank you చెప్తూ ఆల్మోస్ట్ ఒక 45 plus world wide groups ఉన్నాయండి. Daily we will publish messages content team నుంచి. Almost 1 lakh and 1,20,000 people across the globe message వెళ్తుందండి. Facebook groups and WhatsApp groups and then Gmail groups అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్, ఒక అన్నోన్ ఎంటర్ప్రినర్ ఉన్నారు, he might be very successful. వాళ్ళందరి గురించి మేము రాసి we'll publish to the world అండి. అది చేసామన్నమాట. సో అలాగా చాలామంది they are known to the world now.
Sir, టోటల్గా ఎంతమంది రాబోతున్నారు అదర్ కంట్రీస్ నుంచి?
Approximately overall event gathering 3,000 to 4,000 ఉంటుందని అనుకుంటున్నామండి. So we're targeting that.
Okay.
There is lot of request and lot of push coming in, so probably we need to see అదండి ఫైనల్ కౌంట్.